హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి ఒక G+1 independent duplex house 2 BHK ఒక చక్కటి హౌస్ అనమాట. 1450 స్క్వేర్ SFT buildup ఏరియాలో కట్టినటువంటి 2.8 సెంట్స్ ల్యాండ్లో కట్టినటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ హౌస్ని మనం హైదరాబాద్లో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి సేల్కి అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇది చాలా చక్కటి ఒక చిన్న బడ్జెట్లో ఒక స్మాల్ ఫ్యామిలీకి సరిపోయే ఒక మంచి హౌస్ అనమాట. సో నేను వీడియోకి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఇదంతా కార్ పార్కింగ్ అనమాట. ఇక్కడ మనకి బయట ఒక కామన్ వాష్రూమ్ అనమాట. ఇండియన్ టాయిలెట్ కమోడ్తో మనకి ఒక బయటన అంటే మనకి కార్ పార్కింగ్ పక్కన ఒక వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఆ వాష్రూమ్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక స్మాల్ గేట్ అనేది ఇచ్చారు. ఈ గేట్ దేనికంటే పక్కన ఉన్నటువంటి 1.5 feet set back area కోసం, ఏరియాలోకి వెళ్ళడం కోసం అనమాట. ఎలివేషన్ అంతా కూడా ఒక మంచి టైల్స్తో అయితే డిజైన్ చేశారు. ఇది మెయిన్ డోర్ అనమాట. చూడండి, ఇదంతా car parking and 3-4 bikes కూడా పార్క్ చేసుకోవచ్చు. ఇది మెయిన్ డోరు. ఇది కంప్లీట్గా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. చెప్పాను కదండి, 1450 స్క్వేర్ ఫీటు బిల్డప్ ఏరియాలో నిర్మించినటువంటి హౌస్ అనమాట. ఇది మనం లోపలికైతే వచ్చాం. ఇదంతా హాల్ అనమాట. మనం ఎంటర్ అయిన తర్వాత హాలు, ఇది వెంటిలేషన్ విండో చూసారు కదా, 3 డోర్స్తో వెంటిలేషన్ విండో ఇచ్చారు. వండర్ఫుల్ టైల్స్ అయితే యూజ్ చేశారు. మొత్తం మనకి వెంటిలేషన్ విండోస్ టోటల్ హాల్లో 3 వస్తాయి అన్నమాట. చూసారు కదా ఆల్రెడీ. ఇది మన కిచెన్ అనమాట. కిచెన్ చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ స్మాల్ డైనింగ్ స్పేస్ అనేది ఉంటుంది. ఈ డైనింగ్ స్పేస్ దగ్గర ఒక వెంటిలేషన్ విండో ఉంటుంది అనమాట. అక్కడే ఒక వాష్ బేసిన్ కూడా ఉంటుంది హ్యాండ్ వాష్ కోసం. చూడండి, ఇదంతా కూడా కిచెన్ అనమాట. ఫుల్ హైటెడ్ టైల్స్ అయితే వేసేసారనమాట. హైట్ కంప్లీట్గా. దీనికి ఎటువంటి కబోర్డ్ వర్క్ చేయలేదు, ఎందుకంటే ఇది చాలా తక్కువ కాస్ట్లో మనకి అమ్మకానికి పెట్టారు కాబట్టి కబోర్డ్ వర్క్ అనేది మనమే చేయించుకోవాల్సి ఉంటుంది. అయితే దీని కాస్ట్ ఎంత అంటే కనుక కేవలం 25 Lackhs రూపీస్ మాత్రమే. 25 Lackhs. ఇది హైదరాబాద్ Miyapur లో అయితే మనకి ప్రజెంట్ లొకేట్ అయ్యి ఉందన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్పేసెస్ బెడ్రూము. దీనికి 2 వెంటిలేషన్ విండోస్ ఉన్నాయి, ఒక సన్షేడ్ ఉంది, ఒక చిన్న కబోర్డ్ కూడా ఉంది. అలాగే దీనికి అటాచ్ చేసి వాష్రూమ్ కూడా ఉంది. అది వాష్రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది మనకి వాష్రూమ్ అన్నమాట. చూడండి, ఇది మనకి వెస్టర్న్ టాయిలెట్ కమోడ్తో ఒక మంచి ఫుల్ హైటెడ్ టైల్స్తో మనకు ఒక వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట అటాచ్ చేసి. చూసారు కదా, మనం బయట ఆల్రెడీ ఒక వాష్రూమ్ చూసాం, ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం 3 వాష్రూమ్స్, 2 బెడ్రూమ్స్, ఒక 2 లివింగ్ హాల్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం. పైన కూడా చూడండి, ఇదంతా కూడా స్టీల్ రైలింగ్ వేశారు. మంచి టైల్స్ కూడా ఇక్కడ మనకి మనకి మార్బుల్తో అయితే వేయడం జరిగిందనమాట. చూడండి, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. చూసారు కదా, ఇదంతా డబుల్ హైటెడ్, పైన సింపుల్ ఫాల్ సీలింగ్ డిజైన్తో సింపుల్ లైటింగ్తో ఇచ్చారనమాట. ఇదంతా బెడ్రూమ్ అనమాట. చూసారు కదా, ఇదంతా బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి ఒక చిన్న కబోర్డ్ ఇచ్చారు, సన్ సైడ్ ఇచ్చారు, రెండు వెంటిలేషన్ విండోస్. కిందన ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా ప్లాన్ ప్రకారంగా ఇక్కడ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. చూసారు కదా గైస్, ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనమాట దీనికి. సో ఈ ఇంటికి మీకు కనుక కొనుక్కునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేము కింద డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు మాకు కాల్ చేసి సంప్రదించండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.